పల్నాడు జిల్లాలో మంద సాల్మన్ హత్యపై డీజీపీకి ycp ఫిర్యాదు చేసింది. సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సాల్మాన్ను అతి దారుణంగా హత్య చేశారని ఆరోపించారు. సాల్మన్ది రాజకీయ హత్య అంటోంది ycp. కూటమి ప్రభుత్వం వచ్చాక దాడులు పెరిగాయి అంటోంది ycp. దోషులను కఠినంగా శిక్షించాలని ycp నేతలు డిమాండ్ చేస్తున్నారు. హత్య చేసిన వారి ఫిర్యాదుతో చావు బతుకుల మధ్య ఉన్న సాల్మాన్ మీదే కేసు పెట్టారని మండిపడ్డారు మాజీ మంత్రి మేరుగు నాగార్జున.
ప్రభుత్వం దీనిని వెంటనే సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. హత్య జరిగినటువంటి తీరు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థ కూడా చేతులు కలిపిందంటే, మందా సాల్మన్ అనే వ్యక్తి భార్యకు బాగాపోతే ఎన్నికలైన తర్వాత ఊరు విడిచి మీ అఘాయిత్యాలకు భయపడి వేరే ప్రాంతంలో బ్రతుకుతాకు వచ్చి భార్యను చూస్తాకొస్తే అతని మీద దాడి చేసి అతనిని బహిరంగంగా కొట్టి తల మీద అతను హాస్పిటల్లో చావు బతుకుల మీద ఉంటే పోలీసు వారికి ఫోన్ చేసి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కేసు కట్టరు. ఎవరైతే హత్య చేశారో వాళ్ళు కౌంటర్ కంప్లైంట్ ఇస్తే అది సాల్మన్ మీద, మందా సాల్మన్ మీద, చావు బతుకుల మీద ఉన్నవాడి మీద 324 కడతారు.
అంతకుముందు ఏపీ డీజీపీ ఆఫీస్ దగ్గర ycp నేతలు మెరుపు ధర్నా చేపట్టారు. సాల్మాన్ హత్యపై డీజీపీని కలిసి వినతిపత్రం ఇచ్చేందుకు అనుమతించలేదు అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అనంతరం అనుమతించడంతో డీజీపీకి ఫిర్యాదు చేశారు.
దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు. సాల్మన్ హత్యను ఖండించండి, ఖండించండి.
మీరే ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు. మీతో మాట్లాడాము, మీతో మాట్లాడాము. మీరేం తెలియదని చెప్తున్నారు.
దిక్కు లేకపోతే
దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే.